శ్రీనిపై సస్పెండ్ చేసిన వెంటనే ఎత్తివేయాలి. ఆర్టీసీ డిపో మేనేజర్ నిరంకుశ వైఖరి నశించాలి. మానవత దృక్పథంతో మసులుకోవాల్సిన ఆర్టీసీ డిపో మేనేజర్ వారు మానవత దృక్పథం నేర్చుకోవాలి. వర్ధిల్లాలి సిపిఎంఎల్ వినోద్ మిశ్రా, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. నల్లా శ్రీనిపై వెంటనే సస్పెండేషన్ ఎత్తివేయాలి. కండక్టర్ నల్లా శ్రీనిపై సస్పెండేషన్ వెంటనే ఎత్తివేయాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మహిళల ఐక్యత, వర్ధిల్లాలి మహిళా సంఘం, వర్ధిల్లాలి సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. కండక్టర్.
ఏపీఎస్ఆర్టీసీలో నల్ల సీన్ కలిగించింది, నలభై రూపాయలు నష్టం చేశాడు. కానీ ఈ వేళకి ఆరు రోజుల నుంచి ఆరు లక్షలు పోయింది. ఈ ఆరు లక్షలకి సమాధానం డిపో మేనేజర్ గారు చెప్పాలి. ఈ సభాముఖంగా అడుగుతున్నాం, ఈ ఆరు లక్షలకి ఎవరు బాధ్యులు? కార్మికుల బాధ్యులా, డిపో మేనేజర్ గారి బాధ్యులా? సరైన నిర్ణయం తీసుకోకపోవడం వల్ల one by two thousand nineteen circular అమలు చేయక అనుసరించకపోవడం వల్ల ఈ ఆరు లక్షల నష్టం వచ్చింది. ఈ ఆరు లక్షల నష్టానికి డిపో మేనేజర్ గారు బాధ్యత వహించాల్సిందిగా మేము ఈ సభాముఖంగా కోరుతున్నాం. నల్లసీనికి ఏ విధమైన అయితే పనిష్మెంట్ ఇచ్చారో డిపో మేనేజర్ గారు కూడా పై మే- కమిటీ పై మేనేజర్ గారు స- స- అదే పనిష్మెంట్ అమలు కానీ ఈ సభాముఖంగా మేము కోరుకుంటున్నాం.
మేనేజ్మెంట్లో ఏ విధమైన మార్పు కనిపించట్లేదు. నల్ల శ్రీను ఏ నలభై రూపాయలు కలెక్టెడ్ అంటే నలభై రూపాయలు తీసుకుని టికెట్ ఇవ్వలేదని విజిలెన్స్ అధికారులు అభియోగం మోపి అతని మీద అక్రమంగా కేసు రాసి అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అయితే నల్ల శ్రీను నలభై రూపాయలు తీసుకుంటే అతనికి వన్ బార్ నైన్టీన్ సర్కిల్లో ఉన్న విధంగా అతనికి నాలుగు వందల రూపాయలు ఫైన్ వేసి ఒక సంవత్సరం కుములేటివ్ ఇంక్రిమెంట్ తీసుకుని అతన్ని విధుల్లో తీసుకోమని సర్క్యులర్ చెబుతుంది. అయినప్పటికీ మేనేజ్మెంటు అతన్ని పక్కన పెట్టి రోజుకి పది బస్సులు ఆగిపోతున్నప్పటికీ, ప్రయాణికులకు అకౌసర్ అసౌకర్యం కలుగుతున్నప్పటికీ, మన గవర్నమెంట్కి రోజుకి లక్ష రూపాయలు నష్టం కలుగుతున్నప్పటికీ ఏ విధమైన బేఖాతరు చేయకుండా ఆ మేనేజ్మెంట్ మొండి వైఖరి గా అవలంబిస్తుంది. అంటే ప్రజలకి బస్సులు ఆగిపోయినా పర్వాలేదు, సంస్థకు నష్టం కలిగినా పర్వాలేదు, కానీ కార్మికుడిని మట్టుకు సస్పెండ్ చేసేది. ఇది ఏలేశ్వరం డిపోలో ఈ కాకినాడ జిల్లాలో జరుగుతున్న మేనేజ్మెంట్ అక్రమ విధానాలు. కాబట్టి ఇప్పటికైనా మేనేజ్మెంటు ముందు చూపుతో చూసి ఆలోచించి నల్లసీనుని వెంటనే విధిలో తీసుకోవాలని, ప్రయాణికులకి ఏ విధంగా నష్టం కలగకుండా, అలాగే మన గవర్నమెంట్ కూడా ఏ విధంగా నష్టం కలగకుండా చూడాలని మేము ఏలేశ్వరం డిపోలో జేఏసీగా ఏర్పడి మేనేజ్మెంట్కి తెలియజేస్తున్నాం. ఇది ఈ నల్ల శ్రీను అక్రమ.
సిపిఎంఎల్ వినోద్ మిశ్రా మరి జిల్లా కమిటీ సభ్యురాలిని. మరి ఈరోజు పార్టీగా మేము ఇక్కడికి రావడం జరిగింది. పార్టీగా ఏ ఎక్కడైనా సరే ఏ అన్యాయం జరిగినా, ఒక మహిళకు అన్యాయం జరిగినా, ఒక ఎంప్లాయీస్కి అన్యాయం జరిగినా సరే మా పార్టీ ముందుండి వాళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేసే విధానాలు మా పార్టీకి ఉన్నాయి. మరి ఊసరవెల్లి రంగులు మార్చే పార్టీలు కాదు మాయి. కానీ ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడికి మేము ముందు ఉంటాము. మరి ఈరోజు మరి నల్లా శ్రీని గారు వల్ల ఏదన్నా పొరపాట్లు జరిగేలా ఉంటే పెద్దల సమక్షంలో ఆయనకు ఒక పనిష్మెంట్ ఇచ్చి, మరి అయిందే పొరపాటు అవ్వచ్చు, లేకపోతే ఎక్కిని మరి ప్యాసింజర్లకే పొరపాటు అవ్వచ్చు, కానీ ఆ పొరపాటుని పెద్ద సమ పెద్దల సమక్షంలో ఆ పొరపాటుని సరిదిద్ది ఆయనకి మళ్ళీ జీవనోపాధం కల్పించేలాగా ఉండాలి తప్ప మరి ఆ కుటుంబానికి నష్టం జరిగేలాగా మరి ఈ పో
ఉండకూడదు విధానం.
ఈ డిపోజి డిపో మేనేజ్మెంట్కి మరి ఎంతవరకు న్యాయం అన్నది కూడా మేము ప్రశ్నించడం జరుగుతుంది.
మేనేజర్
ఆయన వల్ల పొరపాటు ఉండొచ్చు, ప్రతి ఒక్క మానవుడు పొరపాటు లేని మానవుడు ఎవరో కూడా లేరు. కాబట్టి ఆయన నీ ఉద్యోగం చేసేటప్పుడు కూడా నీలోని కూడా ఎన్నో పొరపాట్లు ఉండొచ్చు. ఈ రోజు చిన్న స్థాయి కాడి నుంచి పెద్ద స్థాయి కాడికి వచ్చారు కాబట్టి చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళని కుటుంబాలకి పొట్టమే కొట్టే విధానం మీరు నేర్చుకోకుండా ఆయనకి మళ్ళీ జీవన ఉపాధి కల్పించే వరకు కూడా మేము పోరాటం ఎలా సాగిస్తామని, మరి అయినే కాదు ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరికి కూడా మేము సహాయ సహకారాలు మేము అందిస్తాం మా పార్టీ తరఫుని. మరి తొందరగా అతని సస్పెండ్ నుంచి తొలగించి ఆయన్ని మళ్ళీ జాబ్లోకి చేర్చుకోవాలనేసి మేము ఈ డిపార్ట్మెంట్ని కోరుకోవడం జరుగుతుంది. మరి ఒక కాకికి దెబ్బ తగిలితే అన్ని కాకిలు వస్తాయి, కానీ ఈ యూనియన్లో ఒక మనిషికి అన్యాయం జరిగిందంటే వేరే వేరే మార్గాల్లో ఈ ఇక్కడ ఉన్న డిపో ఈ డిపోలోనే వేరే వేరే మార్గాల్లో ఉన్న ఉద్యోగస్తులు ఉన్నారు. కానీ అది మీకు కరెక్ట్ కాదు. ఎవరికి అన్యాయం జరిగినా మీ యూనియన్ అంతా ఒకటయ్యి ఆ కుటుంబానికి న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేయాలనేసి ఈ మేము చేయడం జరుగుతుంది.
Kusireddy Ganeswararao, C P M L Vinod Mishra organising committee కార్యదర్శిని. ప్రధానంగా ఏలేశ్వరం ఆర్టీసీ డిపో కండక్టర్ అయినటువంటి నల్లా శ్రీని గారిని గత వారం రోజుల క్రితం ఇక్కడ ఆర్టీసీ డిపో మేనేజర్ వారు ఎవరైతే ఉన్నారో ఆయన సస్పెండ్ చేయడం జరిగింది. దీనిపై ఇక్కడ ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కంపల్సరీగా ప్రతిరోజు కూడా నిరసన రూపంలో తెలియజేస్తూ మూడు రోజుల నుంచి నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతోంది. మేము ఏంటంటే ఒక చాటి మానవుడిగా ఒక ఆర్టీసీ కండక్టర్ అన్యాయం జరిగింది అని మేము యూనియన్ ఆర్టీసీ
అన్ని యూనియన్లు చెప్పు, అన్ని యూనియన్లు, అన్ని యూనియన్లు, మూడు యూనియన్లు.
అన్ని యూనియన్లు కలిపి జాయింట్ యాక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. వీళ్ళకి మద్దతుగా మేము సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున మేము రావడం జరిగింది. ఏంటంటే ఒక పేదవాడు ఆయన నల్ల శ్రీను, ఆయనకు అవార్డులు కూడా ఇచ్చారు ఉత్తమ కండక్టర్ అని. మరి అలాంటి వ్యక్తి ఏ చిన్న చిన్న పొరపాట్లు ఏమన్నా ఉంటే ఒక ఎంప్లాయీస్గా వీళ్ళు సర్దుకుపోయి చిన్న పనిష్మెంట్లు ఇవ్వాలి తప్ప అతన్ని ఉద్యోగం నుంచి తొలగించే అంత స్థాయి పనిష్మెంట్ ఇవ్వడం అనేటువంటిది ఏ జీవోలోని కూడా లేదు, కనీసం ఏ డిపోలోని లేనటువంటి పరిస్థితి ఇక్కడ ఈ యొక్క మన ఆర్టీసీ డిపో మేనేజర్ వారు చేస్తూ ఉన్నారు. ఈయన చేసే విధానాలు మార్చుకోకపోతే ఇక్కడ దీంతో పోదు. ఏంటంటే రేపు ఆయన కూడా ఎంప్లాయ్, ఆయన కూడా సాటి ఉద్యోగస్తుడు, అంచేత మానవత్వం అనేటువంటిది నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. మీరు ఒకవేళ లీగల్గా వెళ్దాం అనుకుంటే మేము కూడా లీగల్గా మా స్టాఫ్ అందరికీ కూడా సహాయం చేస్తాం. ఎందుకంటే మేము చెప్పేది ఎవరో కూడా అందరూ కూడా కలిసిపోయి పోవాలని కోరుకుంటా ఉన్నాం. మరి ఈయన కనీసం మేము ఇక్కడ మద్దతు తెలియజేయడానికి వస్తే మీరు ఇక్కడ రావాల్సిన పని ఏంటి అని మమ్మల్ని అడగడం, మరి ఇది ఎంతవరకు? మేము పాకిస్తాన్ నుంచి రాలేదు, మేము తీవ్రవాదులం కాదు, మేము మామూలు సమాజంలో జరుగుతున్న అన్యాయాల గురించి అడుగుతాం, వాళ్ళని ప్రశ్నిస్తాం, మాకు చేతనైనటువంటి సహాయం మా జనంతో చేస్తాం. అంతే తప్ప కానీ మేము ఎక్కడి నుంచో పాకిస్తాన్ నుంచి వచ్చిన తీవ్రవాదులాగా మీరు ఆర్టీసీ కాంప్లెక్స్కి రావాల్సిన పని వచ్చింది, ఇక్కడ ఏంటి మీ పని అని ఆయన అడుగుతుంటే మాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. మరి డిపో మేనేజర్ గారు, ఏ మేనేజర్ గారు కూడా ఇంతవరకు మమ్మల్ని ఎలా అడగలేదు. మేము అందరికీ కూడా సపోర్ట్గా ఉంటాం, మేము సమీక్షంగా ఉంటాం అందులోనే. మరి ఏంటో ఇవి చాలా చిత్రంగా ఉంది. పైగా ఇక్కడ బస్సులన్నీ కూడా మరి సరిగా రూట్లు వేయటం లేదు, బస్సులు కూడా సరిగా లేవు, బాగోలేదు, అన్ని కంప్లైంట్లే. ఏ ప్రయాణికుడు ఎక్కినా చివరికి వెళ్తాడో వెళ్దాం అనే భయాందోళనతో అందరూ చూస్తూ ఉన్నారు. మరి ఈ బస్సులు సరైనటువంటి క్రమశిక్షణ పెట్టలేనటువంటి మన డిపో మేనేజర్ గారు ఇంకా మమ్మల్ని అందరినీ అడిగే ప్రశ్న ఆయనకి ఏముంది అని మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే కాంప్లెక్స్కి అందరూ వస్తాం, అందరూ మద్దతు తెలియజేస్తాం. మేము ఎప్పుడూ కూడా కార్యక్రమాలు చేస్తే కాంప్లెక్స్ కాడి నుంచే ఊరేగింపు తెచ్చుకుని పోతుంటాం, మేము అన్నీ చేసుకుంటూ ఉంటాం. మరి ఆయన మరి ఈ ప్రవర్తన మార్చుకోకపోతే మేము మట్టు మాత్రం సామరస్యంగా ఆయనకి మానవతా దృక్పథంతో మరోసారి ఆయన్ని చెప్తున్నాం. ఏంటంటే నల్లా శ్రీని గారి విషయంలో కంపల్సరీగా ఆయన సస్పెండ్ని ఎత్తివేసే విధానాలు నేర్చుకోవాలని మేము చెప్తున్నాం. ఏంటంటే ఆయన మారకపోయాడనుకో రేపొద్దున్న ఇదే పరిస్థితి ఆయన కూడా రావచ్చు, అప్పుడు ఆయన కూడా మేము మద్దతు ఇస్తాం. ఎవరికి? డిపో మేనేజర్ గారికి కూడా ఏదో తప్పు జరిగితే ఎంప్లాయీగా అప్పుడు కూడా ఆయన పై అధికారులు సస్పెండ్ చేస్తే మేము మళ్ళీ ఈయనకు కూడా మేము మద్దతు ఇస్తాం ఆయన మార్చుకోమని. ఆ రకమైనటువంటి విధానాలతో ఆయన ఉండాలని మేము కోరుతున్నాం. ఆయన మార్చుకోకపోతే మొత్తం అన్ని యూనియన్లో కూడా ఐక్యతగా రోడ్డు ఎక్కితే అవసరమైతే అంచెలు అంచెలుగా కూడా ఏలేశ్వరం మండలాన్ని బంద్ కూడా ప్రకటిస్తాం. మేము మేము అన్నీ చేస్తాం, కానీ కొంత టైం తీసుకుంటాం. ఎందుకంటే మీలో మార్పు రావాలని మేము కోరుకుంటున్నాం. మరి మీకు పై అధికారులు ఎవరన్నా సస్పెండ్ చేయమని చెప్పారో ఏంటో మాకు తెలియదు, కానీ మీరు మరి బాగా ఆలోచించకుండా ఆయనకు సరైనటువంటి పనిష్మెంటు ఇవ్వండి, అంతే తప్ప కానీ బతుకుదేరులు బతుకు మీద కొట్టే విధానాలు మార్చుకోమని దయచేసి మీకు మరోసారి నమస్కరించి తెలియపరుచుకుంటున్నాను. సస్పెండేషన్ ఎత్తేసే వరకు పోరాడతాం. నల్ల శ్రీను సస్పెండేషన్ ఎత్తేసే వరకు పోరాడతాం. డ్యూటీలో జాయిన్ చేయించుకునే వరకు పోరాడతాం. వర్ధిల్లాలి కార్మిక వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.